హై వ్యూవర్స్, పొలిటికల్గా ఏ వీడియో ఇస్తున్నా కానీ ఖచ్చితంగా మన దగ్గర ఒక జెన్యున్ సోర్స్ అనేది ఉండాలి. At the same time information కూడా అలాగే ఉండాలి. అలా కాకుండా అడ్డదిడ్డంగా థంబ్నెయిల్స్ పెట్టి టైటిల్స్ పెట్టి ఇచ్చామనుకోండి, మన క్రెడిబిలిటీ పోయింది. ఎందుకు వీడియో లోపల ఏమీ లేదు, బయట వచ్చేసి వేరేది ఉందిరా బాబు అని. సో నాకు అలా వద్దు. అందుకనే సైలెంట్గా చంద్రబాబు అండ్ pawan kalyan వైసీపీని ఎలా మడత పెట్టారు, జగన్ ఇప్పుడు ఎందుకు అల్లాడిపోతున్నారు ఏంటనేది ఇప్పుడు నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ థింగ్, ఎట్టి పరిస్థితిలో కూడా జనసేన టీడీపీ పొత్తులో ఉండకూడదు, వాళ్ళని బ్రేక్ చేయాలి అన్న దానికోసం ఈ రోజు కూడా దింపుడు కళ్ళ మాసలు అంటారు. ఏంటది, ఒక మనిషి చనిపోయాడు, బ్రతుకుతాడేమో అన్నట్టు శ్మశానం కొంచెం దూరంలో ఉండగా దింపుడు కళ్ళమని ఒకటి ఉంటుంది. అక్కడ శవాన్ని దించి అక్కడ చేయాల్సిన చిన్న చిన్న కార్యక్రమాలు ఏమి ఉంటే అది చేసేసి ఆ చెవిలో నారాయణ నారాయణ అంటే అది ఆయన పేరు పెట్టి పిలుస్తారు. లెగుస్తాడేమో అన్న చిన్న ఆశ. సో అలా ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆల్రెడీ గత అంటే ఎప్పుడైతే pawan kalyan నేను ఎట్టి పరిస్థితి కూడా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేల్చనేమని అంటూ ఈసారి వైసీపీని ఎట్టి పరిస్థితి ఇంటికి పంపిస్తానంటూ ప్రతిజ్ఞ పూనాడో, ఇక అప్పటి నుంచి టీడీపీ జనసేన టీడీపీ జనసేన అస్సలు కలవకూడదు అస్సలు కలవకూడదు అని చెప్పేసి వాళ్ళ ఫ్యాన్స్ మధ్య గొడవలు వచ్చేలాగా కావచ్చు, నాయకుల మధ్య గొడవలు వచ్చేలాగా కావచ్చు, రకరకాలుగా ట్రై చేశారు ట్రై చేశారు. సింహం సింగిల్గా రావాలన్నారు, మా పులి జగను సింగిల్గా వస్తాడు అది ఇది అన్నారు. సరే బాబు, మీరు పులులు సింహాలు, మీరు అడవుల్లో ఉండేవాళ్ళు, మేము మనుషుల్లో ఉండేవాళ్ళు, మేము జనాలతో కలిసి వస్తామయ్యా అది అయ్యేదని pawan kalyan మొత్తం చెప్పేశాడు. ఇక ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేస్తున్నారో ఇక ఆ తర్వాత pawan kalyan ఓపెన్గానే టీడీపీతో పొత్తు ఉండిదని చెప్పటం, ఇక అప్పటి నుంచి కూడా ఇంకా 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 హడావుడి చేస్తున్నారు. ఈసారి కాపు కార్డు వాడుతున్నారు, కాపు కులాన్ని తాకట్టు పెట్టాడు టీడీపీకి అది ఇదని. ఇదే కాపు కులస్తులు రెండు వేల పంతొమ్మిదిలో జనసేనకి ఎన్ని సీట్లు ఇచ్చున్నారు? సో ఏపీలో కుల ప్రకారం విభజ విభజించి పాలించి ఓ ఏదేదో చేద్దాం వైసీపీ కలలుగంటూ ఉన్నారు. కానీ ఈసారి పక్కా క్లారిటీతో ఉన్నారు అంతా కూడా. మాకు అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి, మా పిల్లల భవిష్యత్తు మెండుగా అంటే మెరుగ్గా ఉండేలాగా పాలించే నాయకుడు కావాలి అని చెప్పేసి. సో అలాంటప్పుడు ఇంకెందుకు ప్రజలు డివైడ్ అవుతారు? ఒకే యూనిటీతో ఉన్నారు. ఇది అర్థమైపోయింది. ఇక ఈలోపు టీడీపీ జనసేన కలిపి ఏకంగా తొంభై తొమ్మిది మంది అభ్యర్థులు కూడా ప్రకటించడం జరిగింది. టీడీపీ తొంభై నాలుగు మందిని, అదేవిధంగా ఇటు జనసేన వచ్చేసి ఐదుగురిని. మామూలుగా పొత్తులో భాగంగా ఎలా ఏంటి అన్నప్పుడు టీడీపీ నుంచి కొంతమంది అన్నా కానీ ఇప్పుడు వైసీపీకి సారీ జనసేనకు సంబంధించి ఇరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లు, మూడు పార్లమెంట్ స్థానాలు, that means Lok Sabha స్థానాలు. బీజేపీతో పొత్తు అన్నదానికి సంబంధించి ఒకవేళ పొత్తు కనుక ఉంటే టీడీపీని షేర్ చేసుకోవాలి.
దళితులే.
సపరేట్గా వీడియో అయితే ఇస్తాను.